Medchal Malkajgiri జిల్లాలోని ప్రజా దర్బార్లో అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డిని కలిసి జవహర్ నగర్లో గ్రామకట్టంలో నివసించే వారికి మరియు ఇల్లు కట్టుకున్న అర్హులైన వారికి వెంటనే హౌస్ ట్యాక్స్ తీసుకోవాలని, అది కూడా సరైన డాక్యుమెంట్ చెక్ చేసి వారి పేరు ఆన్లైన్లో వచ్చే విధంగా చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కనీసం గ్రామకట్టంలో నివసించే ప్రజలకు మాన్యువల్గా కట్టిన ట్యాక్స్లో ఆన్లైన్లో రాకపోతే వాటిని వారి పేర్లపై ఆన్లైన్లో ట్యాక్స్ చేయాలని, హౌస్ ట్యాక్స్ కట్టడం లేట్ అయినచో ప్రతి నెల రెండు శాతం లాగా ఇంట్రెస్ట్ వేయడం దారుణమని, తాము డంపింగ్ యార్డ్ బాధితులమని, తమకు ఇక్కడ ట్యాక్స్ తక్కువగా వేయాలని, అదేవిధంగా తమకు ఉచితంగా నల్ల కలెక్షన్లు ఇచ్చి నీటి సరఫరా చేయాలని, లేని ఎడల రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని ఈ సందర్భంగా నాయకులు తెలియజేశారు.
రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సోమవారం ప్రజా దర్బార్ జరుగుతుందో అందులో అడిషనల్ కలెక్టర్ గారికి మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సీలు తీసుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు పదేళ్ళ నుంచి ఎన్నో పోరాటాలు చేస్తే మేము బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోయినసారి ఇంటి ట్యాక్సీలు తీసుకోవడం జరిగింది. అది కూడా ఎక్కువ కాకుండా మేము డంపింగ్ యార్డ్ బాధితులం కాబట్టి తక్కువ శాతం తీసుకోవాలని చెప్పేసి మేము కోరినప్పుడు వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హైదరాబాద్లో వద్దని చెప్పేసి జవహర్ నగర్లో ఇంటి ట్యాక్స్ తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే సిటీలో చెత్తను తెచ్చి మా జవహర్ నగర్లో వేసి మా దాదాపు మూడు లక్షల మందిని ఒక పశువులాగా ఒక జంతువులాగా చూస్తారు కానీ మమ్మల్ని ఎందుకు మనుషుల్లాగా చూస్తలేరు అర్థమవుతలేరు. ఇవాళ జవహర్ నగర్లో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి బతుకుంటే కూడా ఒక్కొక్కరు ప్లాట్ ఉండి ఇవాళ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు హౌస్ ట్యాక్స్ తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. గ్రామ కంట్రోల్లో ఉన్న వాళ్ళకు కూడా హౌస్ ట్యాక్స్ తీసుకోకపోవడం ఇంకా బాధాకరం. రెండు వేల పద్దెనిమిది ప పంతొమ్మిది ఇరవైలో ఎవరైతే ట్యాక్స్ తీసుకుర్రో వాళ్ళు ట్యాక్స్ కట్టడానికి పోతే ఆన్లైన్లో వాళ్ళ పేరు రాదు, హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని వస్తుంది. అంటే తెలంగాణ తెచ్చుకున్నాం ఎందుకు, నిధులు నిధులు నియామకాలు నిధులు నియామకాలు అని చెప్పేసి మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఇది ఏ విధంగా జరిగింది తెలియగానే మా జవహర్ నగర్కి మాత్రం ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఎందుకు ఈ బాధ చెప్తున్నామంటే జవహర్ నగర్లో హౌస్ ట్యాక్స్ కట్టాలంటే వేలు వంచాలి, నల్ల కలెక్షన్ తీసుకోవాలంటే వేలు వంచాలి, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలంటే లక్షలు వంచాలి. అంటే ఇటు ప్రభుత్వానికి ఆదాయం వస్తలేదు, ఇటు ఎవరైతే సామాన్యంలో వాళ్ళు న్యాయం జరుగుతలేదు, మధ్యలో దళారులు మాత్రం ధనవంతులు అవుతున్నారు. ఇది చాలా బాధాకరం. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా జరిగింది. అప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తే హౌస్ ట్యాక్సులు తీసుకురు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా మా జవహర్ నగర్లో హౌస్ ట్యాక్సులు బంద్ చేయడం చాలా దురదృష్టకరం. రెండు వేల పద్దెనిమిది ట్యాక్స్ కట్టిన వాళ్ళకు కూడా ఇవాళ ఆన్లైన్ చేయమని పోతే వాళ్ళ పేరు రాకుండా హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని వస్తుంది. ఎందుకు, మేము మనుషులం కాదా?
జవహర్ నగర్లో చెత్త వేయడానికి మేము మనకోసమా? ఉడాకు ల్యాండ్లు ఇస్తారు, దిల్కి ల్యాండ్లు ఇస్తారు, డంపింగ్ యార్డ్కు వందల ఎకరాల ల్యాండ్లు ఇస్తారు. కానీ మా పేదోడు అక్కడ ఇల్లు కట్టుకుంటే అక్కడ హౌస్ ట్యాక్స్ తీసుకుంటలేరు, ఇండ్ల ఇండ్ల పర్మిషన్లు ఇస్తలేరు, ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతలేవు. ఒకవేళ మేము అప్పుడు ఒక రెండు వందల గజాలు తీసుకొని ఇప్పుడు కట్టుకుంటే హౌస్ ట్యాక్స్ లేకపోవడం వల్ల ఇంట్లో పర్మిషన్ ఇస్తలేరు. ఆడ ఇల్లు కట్టాలని రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టాలి. ఈ విధంగా ఉంది మా జవహర్ నగర్లో. మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు ఏదైతే జవహర్ నగర్లో హౌస్ ట్యాక్స్లు ఆపేసిరో అవి వెంటనే ప్రారంభించాలి. ఒకవేళ హైడ్రా ప్రాబ్లం ఉంటే ఆ సర్వే నెంబర్లో ఉంటే రిమార్క్ చేయరు, ఆ సర్వే నెంబర్ తీసుకోకపోరు. కానీ జవహర్ నగర్ ఏదైతే గ్రామ కంఠంలో నివసిస్తారో, ఇరవై ఏళ్ళ నుంచి ఎవరైతే నివసిస్తారో తప్పకుండా వాళ్ళ హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. ఇంకొకటి హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని రాకుండా ఎవరైతే ట్యాక్స్ కడతారో న్యాయంగా వాళ్ళ పేరు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా జవహర్ నగర్ ఎటువంటి స్కీమ్స్ వస్తలేవు మాకు. రైతు బంధు రాదు, ఎందుకంటే రైతులు లేదు, రైతు బీమా రాదు, ఒక దళిత బంధు రాదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లులు రావు, ఒక పెన్షన్ రాదు. అంటే అసలు బతికేది జవహర్ నగర్లో పేదోళ్ళు. మాకు రాకుండా ఇంకెవరు పోతున్నట్టు? ఉన్న హౌస్ ట్యాక్స్ని కూడా తీసేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ కాకుండా వేయడం చాలా బాధాకరం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా మా జవహర్ నగర్ హౌస్ ట్యాక్సులు తీసుకోవాలి. అది కూడా ఎవరైతే ట్యాక్స్ కడతో వాళ్ళ పేరు రావాలి, ఇంటి పర్మిషన్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఇలా విజేందర్ రెడ్డి సార్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ ఆధ్వర్యంలో. ఒకవేళ వీలైనంత తొందరలో హౌస్ ట్యాక్సులు తీసుకోకపోతే మేము హైడ్రా ఆఫీస్కి వెళ్తాం, హైడ్రా కాడ ధర్నా కూడా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలుసుకుంటున్నాం. జై ఈటల, జై ఈటల, జై ఈటల, వద్దురా నాయన, వద్దురా నాయన.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.